యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేమాయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. మత్తయి రెండు రెండు. క్రీస్తు ప్రభువు పుట్టినప్పుడు కనబడిన ఆ నక్షత్రము యొక్క అతీతమైన ప్రాముఖ్యతను గుర్తించుటకు జ్ఞానులోనున్న ఆత్మ మెలకువయు శ్రద్ధతో కూడిన వారి అన్వేషణయు బెత్లెహేములోనున్న దీనమైన ఆ పశువుల పాక దగ్గరకు వారిని తీసుకొని వచ్చెను. సర్వ సృష్టికర్తను చూసిరి, ఆయనను పూజించుటకు సాష్టాంగపడిరి. మహాప్రీతితో తెచ్చిన తమ ఈవులను అనగా బంగారు సాంబ్రాణి బోళములను తమ కోరికేమియు దాచుకొనకుండా సమస్తమును తెచ్చి ఆయన ఎదుట ఉంచిరి. క్రిస్మస్ సమయములో పలు రకములైన వాటిని కొనువారు వినోద భోగములతో పండగ నాచరింపవలననియు వాంఛ కలిగిన కోట్ల కొలది మంది ప్రజలు ఆయనను వెదకవలననియు చూడవలననియు కూడా ఏ మాత్రం లక్ష్యం లేకుండా ఉంటున్నారు. ఈ దినములలో క్రిస్మస్ అనగా మరియమ్మను పూజించుటయు తలతలలాడుచు మెరియుచున్నట్టు వస్త్రములు వెదుకుటయు మాత్రమే అన్నట్టుండుట ఎంత విచారము! మనుషులను తమ పాపముల నుండి వ్యర్థమైన భోగముల నుండి రక్షించుటకే లోకమునకు వచ్చిన ప్రభువును వెదుకుండుట ఎంత భయంకరము! ప్రస్తుత కాల ప్రపంచంలోనున్న హృదయములో జీవం గల దేవుని ఎడలను ఆయన మాత్రమే అనుగ్రహించగలిగిన ఆ మహా గొప్ప రక్షణ విషయములోనూ చాలా మొద్దుబారి ఉన్న రీతిగా కనబడుచు ఉన్నది. ఆధునిక ప్రపంచంలోనున్న కట్టులేని భోగాసక్తి అయిన ఇంద్రియ సుఖ నిరత్వము వలన అనేక గృహములు సన్మార్గ విషయములోను ఆత్మీయముగాను విరిగి విచ్ఛిన్నమగునట్లుగా చేయబడుచున్నవి. కాబట్టి పురో అభివృద్ధికి కా రాగలిగిన మహామేధవులైన యవ్వనులు అపవిత్రమైన వాతావరణములో జీవించుచు చలించుచు దాని ఉనికి కలిగి ఉంటున్నారు. లోభత్వమునది మరణమును కలిగించు ఉండవలెను. ఈ దినములలోనున్న స్త్రీ పురుషుల యొక్క హృదయములలో పుట్టి క్రీస్తు ప్రభువు విషయములో వారి యొక్క జ్ఞానేంద్రియములను చనిపోవునట్లు చేసినది. ఈ క్రిస్మస్ సమయంలో అట్టి వారందరూ జ్ఞానుల వరదే అర్థం చేసుకొని ఆరాధించి ఆశీర్వాదము పొందుకొనుగాక, రక్షకుని కనుగొందురుగాక. దేవుడు మిమ్ము దీవించునుగాక.